నమస్కారం, gtv వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అగ్ని ప్రమాదాల పట్ల అప్రమత్తత లేకుంటే పరిహారం తప్పదన్న డిఐజీ రిజిస్ట్రార్ పుష్పలత వెల్లడి. ముగిసిన అగ్నిమాపక శాఖ వారోత్సవాలు. ఘనంగా జరిగిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు. అవిరళ కృషివలుడు చంద్రబాబు అంటూ నాయకుల ప్రశంస. ఇరవై తొమ్మిది నుండి ఉచిత హోమియో వైద్య అవగాహన తరగతులు డాక్టర్ వెంకటేశ్వరరెడ్డి వెల్లడి. ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించినట్లు ప్రకటన. tdp జాతీయ అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా జరుపుకున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో కేక్ కట్ చేసి సీఎంకు శుభాకాంక్షలు అందజేశారు. అవిరళ కృషి వలురు నవ్యాంధ్ర అభివృద్ధి ప్రదాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా Vaikunthapuram trust board chairman Challa Pullarao మాట్లాడుతూ తెలుగువారి కోసం, నవ్యాంధ్ర కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ప్రజలంతా నైతిక మద్దతు ఇవ్వాలని అన్నారు. ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకువెళ్లే దానిలో ముఖ్యమంత్రి చేస్తున్న కృషి ఎనలేనిదని చెబుతూ ప్రజల ఆశీస్సులు అందుకుని నిండు నూరేళ్లు జీవించాలని పుల్లారావు ఆకాంక్షించారు.
మన ఆరాధ్య దైవమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి అరవై తొమ్మిదో పుట్టినరోజు వేడుకనే tenali నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి సమక్షంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. వారి పేరు పేరు వారి పేరు మీద మరి అరవై ఐదు అరవై ఐదు కేజీల కేకును కూడా కట్ చేసి వారికి ఘనంగా ఈ రోజున అందరం కలిసి శుభాకాంక్షలు తెలియపరచుకున్నాము. మరి రాబో రోజుల్లో వారికి ఇంతకింత ఘనమైన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తూ రాష్ట్రాభివృద్ధిలో వారి అవసరం ఎంతో ఉందనేది ప్రజలు గ్రహించి రేపు ఇరవై మూడో తారీఖున రిజల్ట్ ఇవ్వబోతున్నారు. ముందుగానే వారికి ఈ పుట్టినరోజున గిఫ్ట్గా కూడా అందరం కూడా మేమందరం పాలు పంచుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని మరి అందరి సమక్షంలో చేసుకోవడం మాకు కూడా చాలా ఆనందదాయకంగా ఉందని చెప్పి తెలియపరచుకుంటూ వారు వెయ్యి సంవత్సరాలు జీవించి రాష్ట్రాభివృద్ధిలో అన్ని అనేక రంగాల్లో అన్నింటిలో కూడా వారు పాలు పంచుకొని రాష్ట్రాన్ని దినదినాభివృద్ధి చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మున్సిపల్ చైర్మన్ పెండాల వెంకట్రావు మాట్లాడుతూ మే నెల ఇరవై మూడున తెలుగుదేశం పార్టీ విజయబావుటా ఎగరవేయబోతోందని చెప్పారు. సీఎం చేసిన కృషిని గుర్తు చేస్తూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
నారా చంద్రబాబు నాయుడు గారి అరవై తొమ్మిదవ జన్మదినోత్సవం సందర్భంగా మనం పట్టణ పార్టీ ఆఫీసులో కేక్ కటింగ్ చేసుకుని మరి ఎంతో పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. మన ముఖ్యమంత్రికి మరి రేపు ఇరవై మూడో తారీఖు నుంచి మళ్ళీ కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ రాష్ట్ర ప్రజలు బడుగు బలహీన వర్గాల అందరికి కూడా మరి ఆయన మంచి కార్యక్రమాలు తీసుకొని అందరికి కూడా చేదోడు వాదోడుగా ఉంటూ పేదల్ని చూసుకుంటూ మరి గతంలో చేసినటువంటి ఐదు సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా చేశారు సంక్షేమ కార్యక్రమాలతో. మళ్ళీ అదే సంక్షేమ కార్యక్రమాలు భారీ ఎత్తున చేసి పేద ప్రజలకు అండగా నిలబడతారని కోరుకుంటూ మరి ఆయనకి నిండు నూరేళ్లు.
tdp జిల్లా నాయకులు వీరవల్లి మురళి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి ఒక్క పేద కుటుంబం తమ పెద్ద కొడుకు పుట్టినరోజు జరుపుకుంటున్నారంటూ చంద్రబాబుపై ఉన్న గౌరవాన్ని రుజువు చేస్తోందని చెప్పారు. దేశంలో ఒక మంచి రాష్ట్రంగా చంద్రబాబు సారథ్యంలో నిలవబోతోందని మురళి పేర్కొన్నారు.
ప్రతి ఒక్క పేదవాడు కూడా రెండు పూటల తృప్తిగా భోంచేయాలి, ప్రతి ఒక్కరు కూడా గౌరవంగా జీవనాన్ని గడపాలనే విధంగా ఏ విధంగా సంక్షేమ పథకాలు అమలు చేశారనేది కూడా మనం చూసాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా పార్టీలకు అతీతంగా చంద్రబాబు నాయుడు గారు ఏ విధానాలతో ముందుకెళ్తున్నారు, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా పనిచేస్తున్నారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవారి యొక్క మనుగడ కాపాడటానికి ఏ విధంగా పనిచేస్తున్నారు అనే దాంట్లో ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క అడుగు రావడంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నడవాల్సిన అవసరం ఉంది. రెండోసారి రాష్ట్రం విడిపోయిన తర్వాత అత్యధిక మెజార్టీతో అత్యధిక స్థానాలతో నారా చంద్రబాబు నాయుడు గారు మరలా ఈ రాష్ట్రానికి రెండోసారి ముఖ్యమంత్రిగా కాబోతున్నారు. ఈ నియోజకవర్గంలో alapati రాజేంద్ర ప్రసాద్ గారు మంచి మెజార్టీతో ఎమ్మెల్యేగా కాబోతున్నందుకు మేమందరం కూడా ఆనందం వ్యక్తం చేస్తూ మేము తెలుగుదేశం పార్టీ తరఫున నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకంగా పుట్టినరోజులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.
ఈ కార్యక్రమంలో మహమ్మద్ కుద్దూస్, రావి చిన్ని, సౌపాటి కిరణ్, గడవర్తి సుబ్బయ్య, annabatuni జయలక్ష్మి, ఈదర వెంకట పూర్ణచంద్, రేపల్లె సుభాని, కౌన్సిలర్లు తదితర పార్టీ నాయకులు పాల్గొన్నారు. అగ్ని ప్రమాద నిరోధక చర్యలను ప్రతి ఒక్కరూ బాధ్యతగా చేపట్టాలని సబ్ రిజిస్ట్రార్ మధుసూదన్ రావు పేర్కొన్నారు. ప్రమాదం జరిగినప్పుడు ఆందోళన చెందటం కంటే ముందుగానే జాగ్రత్త పడాలని సూచించారు. అగ్నిమాపక వారోత్సవాల ముగింపు కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. అగ్నిమాపక వారోత్సవాల ముగింపు కార్యక్రమం శనివారం నిర్వహించారు. కొత్తపేటలోని అగ్నిమాపక శాఖ కార్యాలయంలో జరిగే వారోత్సవాల ముగింపు కార్యక్రమానికి sub registrar Madhusudan Rao, D I G registrar V Pushpalatha ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా tenali అగ్నిమాపక అధికారి వై వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో విద్యార్థులకు అవగాహన కల్పించారు. అగ్ని ప్రమాదాలు సంభవించకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించారు. ముందుగా డీఐజీ రిజిస్ట్రార్ వి పుష్పలత మాట్లాడుతూ అగ్ని ప్రమాదాలు సంభవించకుండా ముఖ్యంగా మహిళలు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. వంటగదిలో గ్యాస్ స్టవ్ వినియోగించేటప్పుడు జాగ్రత్తలు పాటించాలని అన్నారు. నాణ్యత కలిగిన ట్యూబులు, రెగ్యులేటర్లని వాడాలని చెప్పారు. అపార్ట్మెంట్లలో నివాసం ఉండేవారు రక్షణ చర్యలు, తగిన అనుమతులు తీసుకోవాలని సూచించారు.
ఎంతో ముఖ్యమైనది మానవ జీవితం. అనుకోకుండా చిన్న చిన్న పొరపాట్లకి అమూల్యం మనము చెల్లించాల్సి వస్తుంది. సో మీరందరూ కూడా మీ మీకు సంబంధించి ఇప్పుడు అగ్గిపిల్లలు ఆటల్లాగా దీపావళి రోజు ఎస్పెషల్లీ దీపావళి రోజు మీరు చిచ్చుబుడ్లు అలాంటివి కాల్చేటప్పుడు చాలా జాగ్రత్తగా కాల్చాలి. అలాగే ఆటం బాంబులు, టైం బాంబులు అవి కాల్చొద్దని చెప్తున్నారు. దాని బదులు మీరు కాకరపోతులు, మతాబులు అవి అమ్మాయిలు కాల్చేవంటారు. అట్లా కాదు. ఏదైనా కూడా అంటే విస్ఫోటన కారణ కారకమైనటువంటి వాటి జోలికి మీరు వెళ్ళకూడదు. చిన్న చిన్నవి బాగా ఆనందాన్ని కలిగించే వాటికి మీరు ఆడుకోవచ్చు. ఈ అగ్గిపుల్లలు ఎట్లా పడితే అట్లా కాల్చటము. ఇప్పుడు చెప్పారు గ్యాస్ స్టవ్, గ్యాస్ స్టవ్ దగ్గర కూడా మీ పేరెంట్స్కి చెప్పండి, రెగ్యులేటర్లో ట్యూబ్ని మనం చాలా సినిమాకి పోతే మూడు వందలు ఖర్చు పెడతాం, కానీ ఆ రెగ్యులేటర్ మూడు నాలుగు సంవత్సరాలు ఉన్న ఆ ట్యూబ్ మార్చరు, దాన్ని కట్ చేసి మళ్ళీ పెడతారండి. నేను చాలా చోట్ల గమనించాలి, అది చాలా డేంజరస్. దాన్ని మీరు మీ పేరెంట్స్కి అవేర్ చేయండి, మీరు చెప్తే వాళ్ళు చక్కగా వింటారు. సెల్ ఫోన్లు కూడా ఛార్జింగ్ పెడతారు, దాన్ని ఆపేసేయరు. సెల్ ఫోను మెరుపులు వర్షం పడేటప్పుడు వాడద్దని చెప్తారు, కానీ అప్పుడు కూడా మీరు చెవి దగ్గర పెట్టు సెల్ ఫోన్ వల్ల చనిపోయిన వాళ్ళు కూడా చాలామందిని నేను చూశాను. అంటే డేంజరస్గా అది ఒక్కోసారి బ్లాస్ట్ అయిపోతుంది. అట్లాగే కరెంటుకు సంబంధించిన ఐరన్ బాక్స్ కానీ కంప్యూటర్స్ కూడా, తర్వాత మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి వైరింగ్ కూడా స్ట్రాంగ్గా త్రిపుల్ ఫేజ్ ఉండాలి, తర్వాత వైరింగ్ ఎర్తింగ్ ఒకటి ఉండాలి. ఇవన్నీ కూడా చిన్న చిన్నవి మీకు నైన్త్ క్లాస్ అంటే you are able to understand కదా. అవన్నీ మీరు పేరెంట్స్ దృష్టిలో పెట్టండి.
రిజిస్ట్రార్ మధుసూదన్ రావు మాట్లాడుతూ అగ్ని ప్రమాదాల పట్ల ప్రజల్లో చైతన్యం రావాలని చెప్పారు. అగ్నిమాపక అధికారులువి అత్యంత బాధ్యతతో కూడిన ఉద్యోగాలని అన్నారు. అగ్ని ప్రమాదాల వల్ల ఎంతో విలువైన ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లుతుందని తెలియజేశారు.
ముఖ్యంగా వీరు చేసే సర్వీస్ ఎలా ఉంటుందంటే, ఇవాళ రేపు మనకు ఫారెస్ట్లో కూడా అగ్నిమాపకం జరుగుతుంది. ఫారెస్ట్లో అసలు ఎక్కడన్నా ఒక ఇది జరిగిందంటే కొన్ని వందల వేల ఎకరాల చొప్పున మనకి నష్టం జరుగుతుంది. అది పెంచాలంటే మనకి ఎంత కష్టమో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒక చిన్న మొక్క నాటితే అది ఎన్ని సంవత్సరాలు పెరుగుతుంది. అలాంటిది ఈ ఫైర్ యాక్సిడెంట్ వల్ల సింపుల్గా కొన్ని వేల ఎకరాలు నాశనం అవుతున్నాయి. అలాంటివి కూడా జరగకుండా వారు మరి అలాంటప్పుడు సిచ్యువేషన్లో హెలికాప్టర్స్లో కూడా వెళ్ళి వాళ్ళ ఫైర్ని కంట్రోల్ చేసి చేస్తున్నారు. అలా అలాంటప్పుడు వాళ్ళకి ఎంతమంది వాళ్ళ ప్రాణాలకు కూడా తెగించి చేస్తూ ఉంటారు. అలాగే మనకి ఏదైనా కాలనీస్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి సర్వీస్ని మనం దగ్గరుండి చూస్తే ఇంత కష్టమా అని చెప్పి అని తెలుస్తుంది అనమాట. అప్పటి వరకు మనకు తెలియదు వీళ్ళ యొక్క ఇంపార్టెన్స్. వాళ్ళ చేతి వాళ్ళ చేతుల్లో కొంతమంది ప్రాణాలు కూడా రక్షించి ఇచ్చేస్తుంటారు. మరి అలాంటప్పుడు మనం వాళ్ళని వాళ్ళు చేసిన సర్వీసెస్ని అంతా కూడా మనం అభినందించాల్సిన విషయం. అలాగే మరి మీరంతా యువతలు కాబట్టి మీరు కూడా పబ్లిక్ అంతా అవేర్నెస్ చేసి అంది ఎక్కడా కూడా అగ్నిమాపక ఇది జరగకుండా చూడాలని చెప్పి నేను కోరుకుంటూ.
అగ్నిమాపక అధికారి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి ఏటా ఏప్రిల్ పద్నాలుగు నుండి ఇరవై వరకు అగ్నిమాపక వారోత్సవాలు జరుపుకోవటం ఆనవాయితీ అని చెప్పారు. ప్రతిరోజు ఒక్కో ప్రాంతంలో అవగాహన కార్యక్రమాలు చేపట్టడం ద్వారా కొంతమేర ప్రమాదాలు తగ్గించుకోగలుగుతున్నామని చెప్పారు. ప్రజల సహకారం కూడా ఎంతో అవసరమని ఆయన తెలియజేశారు.
మరి స్థానికులు, లేబరు, వర్కర్సు మూడు వందల ముప్పై ఐదు మందితో సహా మా అగ్నిమాపక సిబ్బంది అరవై ఆరు మంది చనిపోయారు. అదేవిధంగా ఒక ఎనభై తొమ్మిది మంది తీవ్రమైన గాయాలతో బయటపడ్డారు. మరి వాళ్ళ సంస్కరణార్థం నిమిత్తం ప్రజల్లో అవగాహన కల్పించడానికి ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు ఈ వారోత్సవాలు జరుపుకుంటున్నాం. మరి ఆ కార్యక్రమంలో భాగంగా మరి ఈ సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగును స్టార్ట్ చేసి ప్రతిరోజు కూడా ఒక్కొక్క ఇండస్ట్రీస్ కావచ్చు, అపార్ట్మెంట్స్ కావచ్చు, తర్వాత ఆయిల్ పంప్స్, పెట్రోల్ గ్యాస్ గోడౌన్స్లో కూడా ప్రతిరోజు ఈ కార్యక్రమాలని నివర నిర్వహించి పబ్లిక్లో అవేర్నెస్ ప్రోగ్రాం కల్పిస్తున్నాం. అలానే ప్రతి సంవత్సరం కూడా మరి కల్పించడం వల్ల కానీ, మరి పబ్లిక్లో జనంలో కూడా మన అవేర్నెస్ రావడం వల్ల కానీ మరి ప్రమాదాలు ఫైర్ రేటింగ్ మాకు తగ్గుతూ వస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియపరుచుకుంటున్నాం.
కార్యక్రమంలో సిబ్బంది M Nageswararao, N Balakrishna, S Nagender Reddy, M Sudhakar తదితరులు పాల్గొన్నారు. సమాజంలో సామాన్య మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో లేదని, ఇటువంటి తరుణంలో హోమియో వైద్యం తెలుసుకోవటం ద్వారా అనారోగ్యాన్ని నివారించుకోవచ్చని హోమియో వైద్యులు డాక్టర్ వెంకటేశ్వరరెడ్డి అన్నారు. ఇందుకోసం ఉచితంగా హోమియో వైద్యంపై అవగాహన శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పట్టణంలోని లెక్చరర్స్ కాలనీలో గల తమ క్లినిక్ నందు ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ నుండి జూన్ ఒకటో తేదీ వరకు నెల రోజుల పాటు ఉచిత హోమియో వైద్య చికిత్సపై అవగాహన శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నట్లు డాక్టర్ వెంకటేశ్వరరెడ్డి చెప్పారు. దీనివల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు నివారించుకోవచ్చునని చెప్పారు. అల్లోపతి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని, అంతేకాక వైద్యం సామాన్యుడికి భారమైందని డాక్టర్ తెలిపారు. ఈ శిక్షణ తరగతుల్ని సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ వెంకటేశ్వరరెడ్డి తెలిపారు.
ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖు నుండి మే నెలాఖరు వరకు ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిదిన్నర వరకు ఇక్కడ లక్ష్మీ టాకీస్ సినిమాల తర్వాత రోడ్లో ఉన్న చైతన్య బాలి బాలుర జూనియర్ కాలేజీలు ఆవరణలో జరుగుతున్నాయి. ఉచితంగా చెప్పబడుతుంది ఈ క్లాసులు అవి. ఎవరైనా రావచ్చు, టెన్త్ క్లాస్ దాటి చదివిన వాళ్ళు ఎవరైనా రావచ్చు. తెలుగులోనే ఉంటుంది అంతాను. ఈ రోజుల్లో ఇంగ్లీష్ వైద్యం చాలా కాస్ట్లీ అయిపోతుంది. రకరకాల జబ్బులు ఒకదాని మించి ఒకటి కాంప్లికేషన్స్ వస్తూ ఉన్నాయి. ఏ జబ్బుకు ఆ జబ్బు స్పెషలిస్టులు ఉంటున్నారు. ఒకదానికి మందులు వాడుతుంటే తగ్గిపోయి మళ్ళీ ఇంకోటి రావటం, మళ్ళీ దానికి మందులు వాడుతుంటే ఇంకోటి రావటం. ఒరిజినల్ జబ్బులతో వచ్చిన కొన్ని అయితే మందుల వల్ల వచ్చిన కొన్ని జబ్బులు అన్నీ కలిపి లొంగ చుట్టుకుపోయి బాగా కాంప్లికేట్ అయిపోయి సీరియస్ అయిపోయి మనకి ఇల్లు ఒళ్ళు అన్నీ గుల్లలు అయిపోతున్నాయి.
ఆరోగ్యం దెబ్బతింటుంది, బోలెడంత ఖర్చు అయిపోతుంది, తిరిగి రాకుండా అట్లా ఏ స్టేజ్లో ఎట్లా ఉందనేది డాక్టర్లు సరైన వివరణ ఇవ్వట్లేదు. అందుకని దానికి సంబంధించిన ప్రైమరీ నాలెడ్జి ఇంగ్లీష్ వైద్యంలో ఎలా ఉంటుంది, మిగతా వైద్యాల్లో ఎలా ఉంటుంది, ఆయుర్ ఆయుర్వేదం కానీ హోమియోపతి కానీ ఒక సమగ్రమైన అవగాహన ఉండటం కోసం చెప్తున్నాం ఈ క్లాసులు అవి.
హోమియో వైద్యులు డాక్టర్ గాజుల వెంకయ్య మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా హోమియో వైద్య చికిత్సలో శిక్షణ ఇస్తున్నామని చెప్పారు. ఎలాంటి శిక్షణ లేకుండా కొంతమంది హోమియో చికిత్స ఇస్తున్నారని, ఇటువంటిది ప్రమాదకరమని డాక్టర్ వెంకయ్య తెలిపారు. ఇరవై తొమ్మిదో తేదీ నుండి ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిదిన్నర గంటల వరకు శిక్షణ ఉంటుందని డాక్టర్ వెంకయ్య తెలిపారు.
ఈ క్లాసులో ముఖ్యంగా డ్రగ్ని ఎలా సెలెక్ట్ చేయాలి, ఏ పొటెన్సీలో వెయ్యాలి, ఎప్పుడెప్పుడు వెయ్యాలి అనేటటువంటి సమగ్రంగా శాస్త్రీయంగా వివరించడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మేము సుమారు ఒక ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ క్లాసులు ఉచితంగా చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ శిక్షణ పొందినటువంటి వాళ్ళు చాలామంది కూడా వాళ్ళు తర్వాత వాళ్ళ యొక్క నైబర్స్కి కూడా చక్కగా ఈ వైద్యాన్ని అందిస్తూ చిన్న చిన్న వ్యాధులకి నుంచి పెద్ద వ్యాధుల వరకు కూడా వాళ్ళు హాస్పిటల్స్కి వెళ్లకుండా తగ్గించుకోవటం అనేటువంటిది చాలా చెప్పుకోదగినటువంటి విషయం. ముఖ్యంగా ఈ రోజుల్లో ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఎంత చిన్న రుగ్మత వచ్చినప్పటికీ కూడా ఆ టెస్టులు ఈ టెస్టులు ఆ యొక్క మందుల యొక్క కాస్ట్ కానివ్వండి, మధ్యతరగతి వారికి చాలా పేదవాళ్లకు చాలా భారంగా తయారైనటువంటి ఈ రోజుల్లో ఈ శాస్త్రీయమైనటువంటి సనాతనమైనటువంటి ఈ హోమియో వైద్యం ఎంతో ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో మాస్టర్ ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారి స్ఫూర్తితో మేము వారు అనుసరించినటువంటి విధానాన్ని మేము కూడా అవలంబిస్తూ ఈ ప్రజలకు మేలుకు జరగాలనేటువంటి సదుద్దేశంతో ఈ ఉచిత శిక్షణా తరగతులు అనేటటువంటివి ప్రతిరోజు కండక్ట్ చేయటం అనేటువంటిది ఒక నెల జరుగుతుంది.
నందులపేటలోని alapati వెంకటరామయ్య పురపాలక ప్రాథమిక పాఠశాల వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. అసిస్టెంట్ కమిషనర్ విజయసారథి ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. పురపాలక సంఘం కల్పిస్తున్న సౌకర్యాలను విద్యార్థులకు వివరించారు. పట్టణంలోని ఆరో వార్డు పరిధిలోని నందులపేట alapati వెంకటరామయ్య పురపాలక ప్రాథమిక పాఠశాల వార్షికోత్సవం శనివారం ఘనంగా జరిగింది. అసిస్టెంట్ కమిషనర్ బి విజయసారథి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విజయసారథి మాట్లాడుతూ పురపాలక సంఘ పాఠశాలలో ప్రభుత్వం ఎన్నో సౌకర్యాలు కల్పిస్తోందని చెప్పారు. విద్యార్థులకు మెరుగైన అత్యున్నతమైన విద్యను అందించడమే లక్ష్యమని చెప్పారు. ప్రభుత్వం అందిస్తున్న సౌకర్యాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం వివిధ విభాగాల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులను అందజేశారు.
ఈ కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా వీళ్ళంతా ఇదే ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లోనే వీళ్ళకి పునాది కాబట్టి మంచి చదువును అందించి వీళ్ళందరికీ కూడా మన ప్రభుత్వం వారు కూడా ఎన్నో కార్యక్రమాలకి వీళ్ళకి English medium, Telugu medium books ఇవ్వటం కానీ, డ్రెస్ కానీ, మిడ్ డే మీల్స్ కానీ, మౌలిక వసతులు ఏవి కావాలన్నా కూడా మేము పురపాలక సంఘం తరపున అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకు పూర్వం ఈ స్కూల్ అంతా సరైన వాతావరణంలో ఉండేది కాదు. దీని అన్నిటికీ పెయింట్లు వేయించి ఈ గోడలన్నీ కట్టించి గేటు పెడతాం, ఇవన్నీ జరిగినాయి. ఈ స్కూల్ కూడా ఎంతో ముందుకెళ్తుంది కాబట్టి మీరందరూ కూడా ఈ వార్డు ప్రజలందరూ కూడా ఈ స్కూల్స్లో మీ పిల్లలందరినీ చేర్చి కార్పొరేట్ స్కూల్స్ కంటే మన స్కూల్లోనే ట్రైన్డ్ టీచర్స్ చాలామంది ఉన్నారు. ప్రైవేట్ స్కూల్స్లోకి వెళ్తే అందరూ కూడా డిగ్రీ, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు టీచర్స్ ఉంటారు. మన స్కూల్స్లో మంచి ట్రైనింగ్ అయ్యి ప్రభుత్వం ద్వారా ఎన్నిక కాబడి ఎంతో కష్టపడి ఎగ్జామ్స్లో పాస్ అయ్యి డిఎస్సి ద్వారా వచ్చిన టీచర్స్ ఉన్నారు. మంచి చదువు అందిస్తారు. మీ భవిష్యత్తుకి మంచి బాట వేయడానికి ఈ పురపాలక సంఘం ఈ స్కూల్స్ ద్వారా ఎప్పుడూ రెడీగా ఉంటుందని కోరుకుంటున్నాను. అలాగే పిల్లలందరూ కూడా మీ తల్లిదండ్రులకి మీరే మంచి ఆస్తి. మీ తల్లిదండ్రులకు ఆస్తుపాస్తులు లేకపోవచ్చు, మీరు బాగా చదువుకుని మంచి స్థితికి వెళ్ళి ఉద్యోగస్తులయ్యి మీ తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతలు తేవాలి. మీలో రాజకీయ నాయకులు ఉండొచ్చు, ఇంజనీర్లు ఉండొచ్చు, డాక్టర్లు ఉండొచ్చు, సైంటిస్టులు ఉండొచ్చు. ఈ స్థాయి నుంచే మీరందరూ కూడా ఆ స్థాయికి వెళ్తారు.
కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ఎం హైస్కూల్ ప్రధానోపాధ్యాయుడు తౌరయ్య, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఆర్ నగరాజకుమారి, ఉపాధ్యాయులు జగన్నాథ నాయక్, అనుష, గాయత్రి, శ్రీరమ్య, సుహాసిని, శ్రీచంద్ర తదితరులు పాల్గొన్నారు. tenali లోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీన వంద మంది చిన్నపిల్లలచే గోవింద నామ సంకీర్తన ఉంటుందని కొండపి శ్రీనివాసరావు, జేఎస్ మూర్తులు సంయుక్తంగా తెలిపారు. వేసవి కాలంలో చిన్నపిల్లలకు గోవిందనామ సంకీర్తనలు నేర్పటం ద్వారా వారిలో ఆధ్యాత్మికత జీవనం చిన్ననాటి నుండి అలవడుతుందని సంకీర్తన బృందం తెలిపింది. దీనిలో భాగంగా సుశిక్షణ తీసుకున్న వంద మంది చిన్నపిల్లలు ఇరవై ఒకటో తేదీ సాయంత్రం పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలోని శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం నందు శ్రీ గోవిందనామ సంకీర్తన నిర్వహించుకోవటం జరుగుతుందని బృందం తెలిపింది. ఈ సంకీర్తన గానంలో ఎవరు గొప్పగా సంకీర్తన చేస్తారో వారిని తిరుమల తిరుపతి దేవస్థానానికి తీసుకెళ్లటం జరుగుతుందని వజులపు సునీత తెలిపారు.
బోస్ రోడ్లోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన ఆలయ ప్రాంగణంలో సత్యనారాయణ స్వామి దేవస్థానంలోని గోవిందనామ యజ్ఞం అనే కార్యక్రమం నిర్వహిస్తున్నాం. గత మూడు నెలలుగా ఈ ఎనిమిది సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాలలోపు పిల్లలు ఈ వేసంకాలం ఈ కార్యక్రమాన్ని పూర్తిగా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో పిల్లల్ని గోవిందనామాలు ఆధ్యాత్మిక చింతన పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీనితో పాటు పిల్లల్ని గోవిందనామాలు చెప్పే పిల్లలని తిరుమల తిరుమలలో గుళ్ళో దేవస్థానంలో గోవిందనామం చెబుతూ మాడవీధుల్లో
ఆ పిల్లల్ని దర్శనం చేయించి తిరుపతి కూడా తీసుకెళ్తాం. ఈ కార్యక్రమాన్ని tenali పట్టణంలో చిన్నపిల్లలందరూ.
ముత్యంశెట్టిపాలెంలోని శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. ఉత్సవాల ముగింపు సందర్భంగా భక్తులకు అన్నప్రసాదాన్ని అందజేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని కార్యక్రమంలో పాల్గొన్నారు. పట్టణంలోని పదహారవ వార్డు ముత్యంశెట్టిపాలెం పరిధిలోని హరిజనవాడలో గల శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానంలో శ్రీరామనవమి ఉత్సవాలు శనివారంతో ముగిశాయి. హరిజనవాడలో గల దేవస్థానంలో గత ఏడు రోజులుగా కులమతాలకు అతీతంగా ఉత్సవాలను నిర్వహించారు. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరం నుండి కులమత తారతమ్యం లేకుండా హిందువులు, దళిత వర్గీయులు కలిసి ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాల ముగింపు సందర్భంగా పెద్ద సంఖ్యలో హాజరైన భక్తులకు అన్నప్రసాదాన్ని పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన న్యాయవాది ఎస్ రామారావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల పదిహేడు నుండి ఇక్కడి హరిజనవాడలో ఉత్సవాలు వైభవంగా నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు.
హరిజన ఇది శ్రీరామనవమి సందర్భంగా ఇవాళ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నారు. చాలా సంతోషదాయకమైంది. ఇది ట్రెడిషనల్గా పంతొమ్మిది వందల పదిహేడు నుంచి ఈ కార్యక్రమం ఇక్కడ పీపుల్ ఇక్కడ దళితలో ఉన్న ప్రజలంతా కూడా పూజలు చేసుకోవటం కానీ అన్నదాన కార్యక్రమాలు చేసుకోవటం కానీ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నాకు కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం కలుగజేసిన ఈ సంఘ పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
వైకుంఠపురం ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ జొన్నాదుల మహేష్ మాట్లాడుతూ పదహారవ వార్డు శ్రీరామ మందిరంలో శ్రీరామనవమి ఉత్సవాలు వైభవంగా జరిగాయని చెప్పారు. గత యాభై సంవత్సరాలుగా ఇక్కడ అందరూ కలిసికట్టుగా ఉత్సవాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. శాంతి, ఆధ్యాత్మికత భావన ప్రజలకు కల్పించే విధంగా ఉత్సవాలు జరపడం సంతోషదాయకమని పేర్కొన్నారు.
సీతారామ మందిరం కళ్యాణ మహోత్సవం తర్వాత ఈ రోజున ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి గత యాభై సంవత్సరాల పైనుంచి కూడా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహిస్తూ ఇక్కడ ఉన్నటువంటి భక్త మహాశయులందరికీ కూడా ఈ అవకాశాన్ని కల్పించి ప్రజలని శాంతి మార్గంలో నడిపించడానికి ఆధ్యాత్మిక భావన వైపు తీసుకెళ్తూ మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ సమాజానికి భగవంతుడి కృపను ఉండేటట్టుగా నిర్వహిస్తున్నటువంటి ఇక్కడ ఈ నిర్వాహక కమిటీ వారికి, సుబ్బారావు గారికి, అలాగే పోతురాజు గారికి, నిన్న బసయ్య గారికి, తదితరులందరికీ కూడా శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్ష తెలియజేస్తాను.
కార్యక్రమంలో బుస్సా సుబ్బారావు, కాళిదాసు వెంకటేశ్వరరావు, కమిటీ సభ్యులు, స్థానిక యువకులు పాల్గొన్నారు. ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఎన్నికల నిబంధనలు విస్మరించి రివ్యూలు చేయటాన్ని వైసీపీ నేత మేరుగు నాగార్జున తీవ్రంగా ఖండించారు. రాజ్యాంగం పట్ల, చట్టం పట్ల ఎలాంటి గౌరవం లేదని మేరుగు నాగార్జున విమర్శించారు. ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగానే వ్యవహరిస్తున్నారని వైసీపీ నేత మేరుగు నాగార్జున అన్నారు. రాజ్యాంగంపై గానీ చట్టంపై గానీ ఎలాంటి గౌరవం లేదని మూర్ఖత్వంగా పనిచేస్తున్నాడని ఆయన ఆరోపించారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి బంగారు ఆభరణాలు తరలిస్తుంటే ఈసీ పట్టుకునే వరకు ఎవరికీ తెలియదని, అంటే అంత బాధ్యతారహితంగా పనిచేస్తున్నారంటూ విమర్శించారు. వచ్చే నెల ఇరవై మూడో తేదీ తర్వాత కూడా తానే ముఖ్యమంత్రి అని చెప్పుకుంటాడని చెబుతూ ఢిల్లీలో తప్పులు చేసి ఇక్కడ మాట్లాడతాడని, ఇక్కడ తప్పులు చేసి ఢిల్లీలో మాట్లాడతాడని ఆయన ఎద్దేవా చేశారు. ఎన్నికల్లో ధారపోసిన డబ్బును తిరిగి రాబట్టుకునేందుకు తాపత్రయపడుతున్నాడంటూ మేరుగు నాగార్జున విమర్శించారు.
ఎన్నికలు నిబంధనల ప్రకారం ముఖ్య ఆపద్ధర్మ ముఖ్యమంత్రి గారు ఏ పని చేయాలో ఎలా చేయాలో తెలియనటువంటి మూర్ఖత్వంలో పరిపాలన చేస్తూ ఉన్నారు. ఈరోజు చూసాము, కాపు కార్పొరేషన్ ఎండి గారిని శివశంకర్ గారిని ట్రాన్స్ఫర్ చేశారు. చేయటానికి ఏ అర్హత ఉంది, ఏ నిబంధన ప్రకారం చేశారో కూడా చెప్పే పరిస్థితి మీకు లేదు. ఈరోజు చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో ఎక్కడ చూస్తే అక్కడ పరిపాలన సరళిలో మీరు ఇష్టం వచ్చినట్లు, మీరు ఇప్పటికీ కమిషన్ల మాల కమిషన్ల కోసమే రివ్యూలు చేస్తా ఉన్నారని ప్రజలందరికీ తెలుసు. ఈరోజు సాక్షాత్తు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆభరణాలు ఈ రాష్ట్రం నుంచి తరలిస్తూ ఉంటే ఈసీ వాళ్ళు పట్టుకుంటే ఎంత బాధ్యతారాహిత్యంగా మీరు పరిపాలన చేస్తూ ఉన్నారో, మీకు సంబంధం ఉండదా? మీకు బాధ్యత లేదా? దాని మీద మాట్లాడే పరిస్థితి లేదా? దరిదాపు పదమూడు వందల ఎనభై ఒక్క కేజీల బంగారాన్ని తస్కరిస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ పనిచేస్తూ ఉంది, ఎంత బాధ్యతాయుతంగా పనిచేస్తూ ఉందో మీరంతా అర్థం చేసుకోవాలా. అందుకనే భవిష్యత్, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగోగులు చూసుకునే నాయకుడు ఈ రాష్ట్రానికి రాబోతా ఉన్నాడు. మీరు ఎన్ని కుయుక్తులు పనినా, ఎన్ని అడ్డగోలుదారుల్లో ఉన్నటువంటి చట్టాలను మీ చేతిలోకి తీసుకొని చట్టాలను అపహాస్యం చేసే విధంగా మీరు పరిపాలన భాగస్వాములైనా రేపు అకౌంటబిలిటీ అనేది ఉంది, గుర్తుంచుకోండి. మీరు బాధ్యతాయుతంగా లెక్కలు చెప్పాలి. తప్పకుండా మీ లెక్కలు చెప్పేటప్పుడు మీ దొంగలు దొరికిపోతారు, మీరు శిక్షార్హులు కాబోతా ఉన్నారు చంద్రబాబు అనుకో టీం అని చెప్తా ఉన్నాను. మీకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన చేయమని ప్రజలు అవకాశం ఇస్తే చట్టాలను మీ చేతిలోకి తీసుకొని ఇష్టం వచ్చినట్టు మీరు ప్రతివారి మీద ప్రేరేపణలు చేస్తూ బాధ్యతారాహిత్యంగా పరిపాలనలో భాగస్వాములు అవుతూ ఉంటే ప్రజలు కళ్ళు లేని కబోజులు మాత్రం కాదని మాత్రం తెలియపరుస్తూ, చంద్రబాబు కుయుక్తులు ప్రతిదీ చట్టానికి లోబడే చేయకుండా ఆయన చట్టం వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నాడు. చట్టానికి లోబడినటువంటి వ్యక్తి ఎప్పటికైనా ధర్మయుద్ధంలో ఓడిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు చెబుతూ వచ్చే నెల ఇరవై మూడవ తారీఖు దాకా ప్రజలంతా ఎదురు చూస్తున్నటువంటి నాయకుడి కోసం, ఈ రాష్ట్ర ప్రజల బాగోగులు చూసే నాయకుడి కోసం ముందుకొచ్చి స్వాగతించాలని జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవటానికి అందరూ సిద్ధంగా ఉన్నారని తెలియపరుస్తా ఉన్నారు.
సమావేశంలో పెరికల కాంతారావు, దేశు శ్రీనివాసరావు, మన్నవ ప్రభాకర్, గొరుకుపూడి బాలరాజు, కటారి హరీష్, కోటా రమేష్, నల్లాది ప్రభాకర్, పెడపర్తి కిరణ్ పాల్గొన్నారు. వార్తలు ముగించబోయే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
అగ్ని ప్రమాదాల పట్ల అప్రమత్తత లేకుంటే పరిహారం తప్పదన్న డిఐజీ రిజిస్ట్రార్ పుష్పలత వెల్లడి. ముగిసిన అగ్నిమాపక శాఖ వారోత్సవాలు. ఘనంగా జరిగిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు. అవిరళ కృషివలుడు చంద్రబాబు అంటూ నాయకుల ప్రశంస. ఇరవై తొమ్మిది నుండి ఉచిత హోమియో వైద్య అవగాహన తరగతులు డాక్టర్ వెంకటేశ్వరరెడ్డి వెల్లడి. ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించినట్లు ప్రకటన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
హలో బిజీ పీపుల్, సో ఇక్కడ ఒక గంట ఉంది కదా, అది ఇన్ కేస్ మీరు యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను చేసే వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.